నమస్తే, welcome to Y news. నేను పుష్ప. కాకినాడ జిల్లా చిన్న కొత్తలంక శ్రీ శ్రీ పట్టాభిరామ స్వామివారి ఆలయంలో అత్యంత వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అశేష జన సందోహాల మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి భక్తులు మంతన వేణుగోపాల వెంకట కృష్ణంరాజు, సీతా మహాలక్ష్మి దంపతులచే సీతా అమ్మవారి వివాహ మహోత్సవానికి 6 రకాలతో 28 బిందెల సారె సమర్పించారు. ఈ కళ్యాణ మహోత్సవం తిలకించడానికి గ్రామ గ్రామేతర భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై ముగిసింది కాబట్టి మరి ఈ రోజు మన కార్యక్రమానికి ఈనాడు పేపర్లో ఈవేళ ప్రచురించడం కూడా జరిగింది. చిన్నకొత్తలంక గ్రామంలో జరిగే నిన్న జరిగిన కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఈనాడు పేపర్లో ఈ రోజు ఊరేగింపు కార్యక్రమం ప్రచురించడం జరిగింది. భక్తులందరికీ.